తమ ఇంటర్నల్ పాస్పోర్ట్ విషయం గురించి అభిరామ రాసిన లెటర్ని తమాల్ కృష్ణ తీసుకుని వచ్చి ఆ శుభవార్త గురించి చెప్పగానే ఆయన చాలా ఎక్సైటింగ్గా మంచం పైన పడుకుని ఉంటారు. మెల్లగా పక్కకు తిరిగి చూస్తారు. తీరా దాని గురించి చెప్పాక ఆయన మెల్లగా క్లాప్స్ చేస్తూ, ఇలా మంచి మంచి వార్తలు చెప్పి నన్ను బతికిస్తున్నావు అంటారు. ఇంకా ఆయన చాలా సంతోషపడతారు. నేను రేపే లండన్కు వెళ్తున్నానేమో అన్నట్లుగా ఆలోచించడం మొదలు పెడతారు. అక్కడ రాధాకృష్ణ శ్రీ విగ్రహాలు చాలా బాగుంటాయి, రాధా లండనీశ్వరుడు అమాయకమైన బాలులాగా కనిపిస్తాడు అంటారు. లండన్లో జార్జ్ హ్యారిసన్ ఒక మేనర్ని డొనేట్ చేస్తుంటాడు. దానికి భక్తి వేదాంత మేనర్ అని పేరు పెట్టుంటారు వీళ్ళు. దాని గురించి ఆయన తలుచుకుంటుంటారు. అక్కడ నా గది ముందుండే పచ్చని లాన్ చాలా అందంగా ఉంటుంది, ఇంకా శుభ సమయం వస్తుంది అనుకుంటాను అంటారు. అసలు ఆయన మొదటిసారి న్యూయార్క్లో ఉన్నప్పుడు నిరాశ్రయులుగా ఉన్న సమయంలో అప్పుడప్పుడే పరిచయం అయి ఉంటాడు మైఖేల్ అనేసి, మైక్ అంటుంటారు అతన్ని. తర్వాత అతనే ముకుంద అని ప్రభుపాద దీక్షానామం ఇస్తారు. అతను హెల్ప్ చేస్తాడు. ఈ 26th second అవెన్యూలో ఒక స్టోర్ ఫ్రంట్ హౌస్ని ఆ రెంట్కు మాట్లాడడము అవన్నీ కూడా అసలు యాక్చువల్గా ఈ హరే కృష్ణ ఉద్యమానికి అదే ఫస్ట్ స్టెప్ అన్నమాట. అతను ఎప్పుడు కూడా ప్రభుపాద విషయంలో తనకేదో బాధ్యత ఉన్నట్లు భావిస్తుండేవాడు. తరచుగా తన గర్ల్ ఫ్రెండ్ జాన్తో కలిసి వచ్చేవాడు. తర్వాత వాళ్ళకి దీక్ష ఇవ్వటము, వాళ్ళిద్దరి పేర్లు ముకుంద జానకిగా మారుస్తారు. వాళ్ళ వివాహాన్ని వైదిక పద్ధతిలో జరిపిస్తారు. ఇస్కాన్లో జరిగిన మొట్టమొదటి వివాహం అన్నమాట అది. తర్వాత ఆయన ఎంతోమంది శిష్యులకు పెళ్లిళ్ళు చేశారు. అయితే మొదట దీక్ష ఇచ్చి తర్వాత వివాహ తంతు జరిపించేవారు. పెళ్ళైన కొద్ది రోజులకే ముకుంద జానకి ఇద్దరు ఇండియాకు వెళ్ళాలి అనుకుంటారు. వాళ్ళు ప్రయాణానికంతా నిశ్చయం చేసుకుని ఉంటారు. కానీ తర్వాత ఆయన రిక్వెస్ట్ పైన వాళ్ళు శాన్ ఫ్రాన్సిస్కోకు వెళ్తారు ఒక సెంటర్ ఓపెన్ చేయటానికి. వాళ్ళతో పాటు జానకి చెల్లెలు యమున, ఆమె భర్త గురుదాస, ఇంకా ముకుంద ఫ్రెండ్ శ్యామసుందర్ అనేసి అతని భార్య మాలతి, వీళ్ళు కూడా తోడవుతారు. ఈ మూడు జంటలు సక్సెస్ఫుల్గా శాన్ ఫ్రాన్సిస్కోలో ఒక టెంపుల్ని ఓపెన్ చేయగలుగుతారు. దానికి ప్రభుపాద న్యూ జగన్నాథ్పురి అని పేరు పెడతారు. ఇండియాలో ఒరిస్సా వాళ్ళు తమ జగన్నాథ స్వామిని తమ ప్రాపర్టీగా, తమ దైవంగా భావిస్తుంటారనమాట. కానీ కేవలం ఒరిస్సాకే కాదు, జగత్తుకే నాథుడు ఆయన.
మొట్టమొదట అమెరికాలో జగన్నాథ స్వామి వెలిసింది ఈ మందిరంలోనే. అయితే ఇదంతా అంత సులభంగా ఏం జరగలేదు. దీని వెనుకల వాళ్ళు పడిన శ్రమ చాలా ఉంది. ప్రతి విషయంలోనూ ప్రభుపాద సలహాలు తీసుకున్నారు వాళ్ళు. అయినప్పటికీ చాలా కష్టపడ్డారు. బేసిక్ నీడ్స్ కూడా తడుముకునే పరిస్థితి, అసలు వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కాపాడుకోవడానికే ఎంతో స్ట్రగుల్ అయ్యారు. ఫైనల్గా అక్కడ టెంపుల్ ఎస్టాబ్లిష్ అయింది. మొదట రథయాత్ర విజయవంతంగా జరిగింది. సరే, ఇంకా కాస్త రిలాక్స్ అవుదాంలే అనే సమయం లేకుండా మళ్ళీ ప్రభుపాద వాళ్ళని లండన్కు పంపిస్తారు. అక్కడ మళ్ళీ పోరాటం మొదలవుతుంది. ఒక శుద్ధ భక్తుడు కోరుకోవటం వలన కృష్ణుడు దాన్ని నెరవేరుస్తున్నాడు. మొత్తానికి లండన్లో కూడా టెంపుల్ ఓపెన్ చేశారు. 1969లో రాధా లండనేశ్వర అక్కడ డీటీస్ని ఇన్స్టాల్ చేశాక 1971లో ఒకసారి ఆయన అక్కడికి వెళ్తారు ప్రభుపాద. తర్వాత 4 ఏళ్ల కంటే 1973లో రథయాత్రలో పార్టిసిపేట్ చేయడానికి ఆయన లండన్కి వెళ్తారు. ఇప్పుడు లండన్ అనేసరికి ప్రభుపాదకు ఆ విషయాలన్నీ గుర్తొస్తాయన్నమాట. నిజానికి ముకుందకు కూడా ప్రభుపాదతో ఫిజికల్ కాంటాక్ట్ లేకుండా పోయింది. ప్రభుపాద 1965 ఆగస్టులో అమెరికాకు వెళ్ళినప్పటికీ కూడా దాదాపు ఒక సంవత్సరం పాటు ఆయనకు అసలు ఎక్కడ ఉండాలి అనే దాన్ని కూడా అంటే ఎక్కడ ప్లేస్ కానీ దొరకలేదు ఆయనకి. తర్వాత 1966 మే జూన్ మధ్యలో ముకుంద సహకారంతోనే ఆ 26th second అవెన్యూలో తమది అంటూ ఒక స్టోర్ ఫ్రంట్ హౌస్ ఏర్పడుతుంది. దాని తర్వాతనే ఆయన తమ మూమెంట్కి శ్రీకారం చుట్టారు. అయితే అప్పటికి అసలు ఎవరున్నారు? అప్పుడప్పుడే ఆయన కలుసుకోవటానికి వస్తూ ఇంకా తమ అలవాట్ల నుంచి కూడా బయటపడకుండా ఉన్న డ్రగ్ అడిక్ట్స్ ఎలాగో ఆయన కీర్తన పట్ల, మాటల పట్ల ఆసక్తులయ్యారు. 10-12 మంది వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళతోనే ఒక ఇంటర్నేషనల్ సొసైటీని ఎస్టాబ్లిష్ చేయటం గురించి ఆయన ఆలోచించారు, ప్లాన్ చేశారు, వాళ్ళతోనే సంతకాలు చేయించారు. అసలు ఆయన ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యేది కాదు, ఏం చెప్తున్నారో ఏం చేస్తున్నారో. కానీ భవిష్యత్తులో రాబోతున్న ఇంత మహత్తరమైన బృహత్తర ప్రణాళికల గురించి ఆయన అప్పుడే ఊహించారు. ముకుంద జానకితో పాటు ఇంకో 2 జంటలు కూడా, శ్యామసుందరు, మాలతి, యమున, గురుదాస, వీళ్ళు కూడా వెళ్ళుంటారు కదా. కృష్ణ చైతన్య ఉద్యమాన్ని ఇంగ్లాండ్లో నిర్వహించడం కోసం వాళ్ళు వెళ్ళుంటారు. నిజం చెప్పాలంటే చాలా గొప్ప సక్సెస్ అనాలి. అంతకుముందు వీళ్ళు 6 మందే కాలిఫోర్నియా, శాన్ ఫ్రాన్సిస్కోలో కూడా ఓపెన్ చేశారు కదా. సరే, 1966 తర్వాత ఆ 3-3.5 సంవత్సరాల సమయము వాళ్ళ జీవితంలో మర్చిపోలేనిదిగా అయిపోయింది. ప్రభుపాదతో సాహచర్యాన్ని, ఇంటిమసీని చాలా లాంగ్ టైం వాళ్ళు అనుభవించారు. లండన్ నుంచి డిసెంబర్ 1969లో ఆయన బోస్టన్కు బయలుదేరినప్పుడు ఆ టెలిస్కోపింగ్ ఎయిర్ బ్రిడ్జ్ మీదుగా ఆయన తన ఫ్లైట్ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు బరువెక్కిన గుండెలతో ఆయన వైపు చూస్తూ ఉంటారు. ఉద్యమంలో ఎన్ని ఫెయిల్యూర్స్, ఎన్ని సక్సెస్లు ఎదురవబోతున్నాయో ఊహించలేకపోయారు. కానీ అయినప్పటికీ ఆయనతో ముఖ్యంగా ముకుంద అనుకుంటాడనమాట, తను ప్రారంభించిన ఈ స్పిరిచువల్ జర్నీని మాత్రము ఎప్పటికీ వదిలిపెట్టకూడదు, దీన్ని తప్పకుండా కొనసాగించాలి అని గట్టిగా నిర్ణయించుకుంటాడు. లండన్లో టెంపుల్ ప్రారంభించి ఒక 2 సంవత్సరాలు కంటిన్యూ అయ్యాక క్రమంగా ఒక్కొక్కరు మళ్ళీ అమెరికా వైపుకి వెళ్తారు. యాక్చువల్గా వాళ్ళందరూ అమెరికన్సే, అక్కడ టెంపుల్ ఎస్టాబ్లిష్ చేయడం కోసమే లండన్కి వెళ్ళి ఉంటారు. ఇంకా శ్యామ్ సుందరు ఇంగ్లాండ్లో ఫస్ట్ గవర్నింగ్ బాడీ కమిషనర్గా 1971 వరకు ఉంటాడు. తర్వాత కొన్ని సంవత్సరాలు తన భార్య మాలతి, కుమార్తె సరస్వతితో పాటు ఇండియాకు వెళ్తాడు. స్టేట్స్కు రిటర్న్ అయ్యే వరకు ఇండియాలో పెద్ద పెద్ద టెంపుల్స్ ఎస్టాబ్లిష్ చేస్తుంటారు ప్రభుపాద. అయితను శ్యామ్ సుందర్ చాలా సపోర్ట్ చేస్తాడు. కానీ అన్ఫార్చునేట్గా శ్యామ్ సుందర్ మూమెంట్కు దూరం అయిపోతాడు. మాలతి మాత్రము ప్రభుపాదతో ఆ మూమెంట్తో టచ్లో ఉండేది. ఇంకా గురుదాస యమునల మ్యారేజ్ బ్రేకప్ అయిపోతుంది. అతను అమెరికాకి వెళ్ళిపోతాడు. యమున మాత్రం ఉద్యమంలో చాలా నోటెడ్ పర్సన్ అవుతుంది. ప్రభుపాదతో కలిసి చాలా సంవత్సరాల పాటు ఆయనకు వండి పెట్టడానికి అన్ని ప్లేసెస్కి కూడా ఆమె ట్రావెల్ చేస్తుంది. ఇంకా మిగిలిన జంట ముకుంద జానకి. యాక్చువల్గా వీళ్ళే మొదటి జంట. వాళ్ళు కూడా 1971 వరకు లండన్లోనే ఉన్నారు. అక్కడ బ్యూరీ ప్లేస్ టెంపుల్లోనే ఉంటారు వాళ్ళు. తర్వాత ఎందుకనో జానకికి ఉద్యమం నుంచి వెళ్ళిపోవాలి అనిపిస్తుంటుంది. మొదటి నుంచి ఆమెకు ముకుంద పట్ల చాలా అటాచ్మెంట్ ఉండేది. అతను ఏం చెప్పినా ఏం చేసినా కూడా అతను ఫాలో చేసేది. కానీ ఇంతకాలం అయ్యాక ఏదో ఒక సర్టన్ పాయింట్లో ఆమెకి ఎందుకో ఈ మూమెంట్కు సంబంధించి తన కమిట్మెంట్ ఎంత మాత్రం ఉంది అని సందేహం వస్తుంది. ఇంతవరకు కళ్ళు మూసుకుని ముకుందని ఫాలో చేసింది, అది ఆమెకి ఎంతో శ్రేయస్సును కలిగించింది. కానీ ఇప్పుడు అది ఆమెకు అనాసక్తిగా కష్టంగా అనిపిస్తూ ఉంది. అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఆమె నిర్ణయించుకుంటుంది. ముకుందకు అలా చేయడం ఇష్టం లేదు. కానీ ఈ పెళ్లి వివాహం అనేటటువంటి బంధాన్ని నిలుపుకోవటం కోసము ఆమె చెప్పినట్లే, ఆమె కోరుకున్నట్లే కెల్సో వాషింగ్టన్కి వెళ్తాడు. 2 సంవత్సరాల పాటు అటు ఉద్యమానికి దూరంగానూ ఉండకుండా అలానే ఇన్వాల్వ్మెంట్తోనూ లేకుండా గడుపుతాడు. డివోటీస్తో కలిసి జీవితం గడపకపోయినప్పటికీ కూడా కృష్ణ చైతన్యం అంటే ఈ కృష్ణ కాన్షియస్ లైఫ్ స్టైల్ నుంచి పక్కకు వెళ్ళలేదు. ఒకడే అక్కడికి దగ్గరలో ఉన్న పోర్ట్లాండు, ఓరగాన్ టెంపుల్స్కి వెళ్ళేవాడు. చాలా నిరాశగా అనిపించేది. ఎప్పుడూ తన జీవితం అసంపూర్ణంగా, స్ట్రెయిన్డ్గా, స్ట్రెస్డ్గా ఫీల్ అయ్యేవాడు. ఎప్పుడూ ఆలోచించేవాడు అనమాట, ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు జానకి ఎంత ఉత్సాహంగా, ఎంత సంతోషంగా, ఎంత కమిట్మెంట్తో తనతో కలిసి పనిచేసింది కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయిందా అని బాధపడేవాడు. కానీ క్రమంగా అతనికి అర్థమైపోయింది, ఇలా బతకడం తన వల్ల కాదు అని. మరి జానకి తన నిర్ణయం మార్చుకోవటానికి సిద్ధంగా లేదు. ఫైనలీ ఒకరోజు అంటే మే 1973న ఆ ముకుందని పోర్ట్లాండ్ ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేసి ఆమె వెళ్ళిపోతుంది. అంతే. ఒక్కడే లండన్కి తిరిగి వస్తుంటే ముకుందకి తన దేహంలో ఒక భాగం పోగొట్టుకున్నట్లుగా అనిపిస్తుంది. అయితే కృష్ణుడి పట్ల, ప్రభుపాదుల వారి పట్ల తన కమిట్మెంటుని వదిలేయలేకపోయాడు. 1975లో అప్పటికి అతని వయసు 33 సంవత్సరాలు. ఇన్ని జరిగాయి ఇంత లోపల, కానీ ఇంకా అతని వయసు 33 సంవత్సరాలే. 23 ఏళ్ల వయసులో ఉద్యమం లేక అడుగుపెట్టాడు. తను ఇష్టపడ్డ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. ప్రభుపాదే వైదిక విధానంలో పెళ్లి జరిపించారు. ముకుందకి మ్యారేజ్ పట్ల రెస్పెక్ట్తో పాటు తనకు స్పిరిచువల్ జర్నీలో కోఆపరేట్ చేసిన జానకి పట్ల ప్రేమ కూడా స్థిరంగా అయింది. కానీ ఇప్పుడు ఇంకా తనతో కలిసి జీవించే ఉద్దేశం శాశ్వతంగా లేనట్లయిపోయింది. ముకుంద ఒక నిశ్చయానికి వచ్చేసాడు. మళ్ళీ ఆరెంజ్ డ్రెస్ వేసుకోవటం మొదలు పెడతాడు. అంటే ఇంకా ఫ్యామిలీ పర్సన్ అయ్యే ప్రసక్తి లేదన్నమాట. 1971లో ముకుంద జానకి టెంపుల్ వదిలేసి వెళ్తారు కదా, అక్కడ వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ 2 ఏళ్ళు తిరిగి వచ్చాడు. అంటే 1973లో వెనక్కు తిరిగి వచ్చాడు ముకుంద. ఆ 2 ఏళ్లలో టెంపుల్ బాగా డెవలప్ అయ్యింది. బురి ప్లేస్లోనే టెంపుల్ కంటిన్యూ అవుతున్నా కూడా అక్కడున్న రెంటల్ అగ్రిమెంట్ గొడవలతో ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రాపర్టీ కొనడానికి ప్రయత్నించమని ప్రభుపాద చాలాసార్లు ఎంకరేజ్ చేస్తారు, కానీ అది సాధ్యమయ్యే పని కాదని కూడా తెలిసిపోతుంది. ఈ లోపలే జార్జ్ హ్యారిసన్ తన 17 ఏకర్ ప్రాపర్టీని చాలా ఉదారంగా ఇస్కాన్కి డొనేట్ చేస్తాడు. అందులో ఒక పెద్ద మేనర్ ఉంటుంది. మేనర్ అంటే ప్యాలెస్ లాగా ఉంటుంది అనమాట. దాన్ని పిగోట్స్ మేనర్ అనేవాళ్ళు. ఇస్కాన్కు డొనేట్ చేశాక వాళ్ళు దాన్ని ప్రభుపాద పట్ల గౌరవంతో భక్తి వేదాంత మేనర్ అని పేరు మార్చేస్తారు.
దానికి ప్రెసిడెంట్గా ముకుంద అపాయింట్ అవుతాడు. ఆ టైంలో మీడియా పట్ల, రాయడం పట్ల అతనికి ఆసక్తి పెరుగుతుంది. తర్వాత 1976లో లాస్ ఏంజలస్ టెంపుల్కి వెళ్ళిపోతాడు. లాస్ ఏంజలస్లోనే బీబీటీ ఉంది, భక్తి వేదాంత బుక్ ట్రస్ట్. అక్కడ పబ్లిష్ అయినటువంటి Prabhupada books, international lectures, photos, archives, paintings అన్నీ కూడా అక్కడ సేఫ్గా పెట్టారనమాట. ఇంకా రికార్డింగ్ స్టడీస్ ఉంటాయి, స్టూడియోస్ ఉంటాయి, డివోటీస్ ఫిల్మ్ ప్రొడక్షన్ కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి ఎన్వైరాన్మెంట్లో ఉంటే ఇస్కాన్ పబ్లిక్ రిలేషన్స్ డిపార్ట్మెంట్ పరంగా మీడియాకు మరింత అవసరమైన అంశాలను గురించి రాయగలుగుతాడు. ఎందుకంటే డీప్రోగ్రామింగ్ థ్రెట్ ఆల్రెడీ అప్పటికే ఫుల్ స్వింగ్లో ఉందన్నమాట. అందువలన మీడియాకు సంబంధించి ఇతర విషయాలు డీల్ చేయడానికి ముకుంద ఇన్వాల్వ్ అవుతాడు. ఇవన్నీ జరుగుతున్నాయి ఇన్ని సంవత్సరాలు, ఆల్మోస్ట్ 5 years. చాలా తక్కువ సార్లు ముకుంద ప్రభుపాదను కలుసుకోగలిగాడు. అయినప్పటికీ ఎప్పుడూ ఆయనకు దూరంగా ఉన్నట్లు ఫీల్ అయ్యేవాడు కాదు. డివోటీస్తో పాటు అదే కమ్యూనిటీలో ఉండటం వలన అతను సస్టైన్ కాగలిగాడు. నేను ఇలా లైఫ్ లీడ్ చేయాలనే ప్రభుపాద కోరుకున్నారు అని కాన్ఫిడెంట్గా అనుకునేవాడు. ప్రభుపాదతో కలిసి ఉంటూ ఆయన దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆయన నేరుగా ప్రైజ్ చేయగల అవకాశం ఉండేది, ఆయన సేవించగల అవకాశం ఉండేది. కానీ అప్పుడు కూడా ప్రభుపాద తన దగ్గరుండి పనిచేయడం కంటే దూరంగా ఉన్నా కూడా తను అడ్వైజ్ చేసినట్లు పనిచేసినప్పుడే ఎక్కువ సంతోషపడేవారు అని అతనికి అర్థమవుతుంది. ఇప్పుడు ముకుంద అటువంటి ఇంటిమసీని ఎక్స్పీరియన్స్ అవుతున్నాడు. ఎందుకంటే తను గడుపుతున్న జీవితం గురించి, తను చేస్తున్న పనుల గురించి ఆయన సాటిస్ఫై అవుతున్నాడు అని ముకుందకు నమ్మకం ఉంది. లైఫ్లో ఫస్ట్ టైం అతనికి వాణి అనే సాంస్క్రిట్ వాడుకున్న సిగ్నిఫికెన్స్ అనుభవం లేకొస్తుంది. ఇన్నర్ మీనింగ్ తీసుకుంటే స్పిరిచువల్ మాస్టర్ ఫిజికల్గా లేకపోయినప్పటికీ వాణి ద్వారా, అంటే ఆయన ఇన్స్ట్రక్షన్స్ ద్వారా ఆయన సమక్షాన్ని అనుభవించవచ్చు అని. ఇక్కడ ప్రభుపాద బోధనలు అనుసరించి తన లైఫ్ లీడ్ చేస్తూ ఉండటం వలన ఆయన తనతో ఎప్పుడూ ఉన్నట్లుగానే ముకుంద ఫీల్ అయ్యేవాడు. ప్రభుపాదకు ఆయన బోధనల వైబ్రేషన్కి డిఫరెన్స్ లేదు అని రియలైజ్ అవ్వడం వలన ఆయనకు దూరంగా ఉన్నా కూడా ఆ సెపరేషన్ని అంతగా అనుభవించేవాడు కాదు. ప్రస్తుతము ప్రభుపాద లండన్కి బయలుదేరుతున్నప్పుడు కూడా, అంటే ఆయన చివరిసారి వెళ్ళారు కదా, ముకుంద లాస్ ఏంజలస్లో ఉన్నాడు. సో అప్పుడు కూడా కలుసుకోలేదన్నమాట. కానీ ఇక్కడ ప్రభుపాద లండన్లో దిగగానే ఆయన చూసి అక్కడున్న శిష్యులందరూ దిగ్భ్రాంతులైపోతారు. ఎంత బలహీనంగా బక్కపలచగా కనిపిస్తున్నారు. అంత బలహీనమైన అటువంటి స్థితిలో కూడా ఎవరైనా ప్రయాణం చెయ్యగలరని కానీ అంటే అసలు ఎవరు ఊహించలేకపోతున్నారనమాట. ఆయన చూస్తుంటే ఆయన రిసీవ్ చేసుకోవటానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళుంటారు. నిజంగా ఒక హృదయ విదారకమైన అనుభవం అది. ఆయన ఆరోగ్యం గురించి విషయాలు తెలుస్తున్నాయి కానీ ఇంత ఎక్కువగా ఇలా మరీ ఇంత నీరసపడ్డారు అని ఎవరు అనుకుని ఉండరు. ఆయన అలా చూడ్డానికి వాళ్ళు మానసికంగా సిద్ధంగా లేరు. మానవజాతి ప్రయోజనం కోసము సుదీర్ఘకాలం కఠోర నియమాలు పాటించిన ఒక శక్తివంతుడైన ఋషిలాగా ఉన్నారు. ఆ దేహంతోనే జీవిస్తున్నప్పటికీ దానికి అతీతంగా ఆధ్యాత్మికంగా ట్రాన్స్ఫార్మ్ అయిన వాళ్ళలాగా కనిపించారు. లండన్కు తిరిగి రావటం వలన త్వరలోనే తమ అస్వస్థత నుంచి తేరుకుంటారు అని శిష్యుల్లో ఒక చిన్న ఆశాభావం కలుగుతుంది. ప్రభుపాద ఇంగ్లాండ్కి వచ్చిన సరిగ్గా 2 వారాల తర్వాత అంటే సెప్టెంబర్ 6న రాబోయే జన్మాష్టమి అయిన వెంటనే అమెరికాకు వెళ్లాల్సిందనమాట. అది ప్లాన్. ప్రతి విషయాన్ని ఇంకా కొంచెం అంటే మరింత సమగ్రంగా పటిష్టంగా చేయటానికి నేను ఇంకా కొన్నాళ్ళు బతకాలనుకుంటున్నాను అనేవారు ఆయన. అంటే మీరు శిష్యులతో కలిసి ఉండి వాళ్ళని ఎంకరేజ్ చేయడం ద్వారా ఈ పని చేయాలనుకుంటున్నారా, లేకపోతే ప్రత్యేకించి వేరే కార్యక్రమం ఏదైనా ఆలోచిస్తున్నారా అని తమాల్ కృష్ణ అడుగుతాడు. అప్పుడు ప్రభుపాద చెప్తారు, నేను వర్ణాశ్రమ విధానాన్ని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. మన పెన్సిల్వేనియా ఫామ్కి సంబంధించి అటువంటి ఫామ్స్ ఉన్నప్పుడు జీవితానికి పెద్ద సమస్య అయినటువంటి ఆహారం అది పరిష్కారం అయిపోతుంది అంటారు. ఈ వేదిక్ సోషల్ సిస్టమ్ని ఇస్కాన్ ఫార్మ్స్లో ఎస్టాబ్లిష్ చేయాలి అని ఆయన కోరిక. కానీ కృష్ణుడి సంకల్పం వేరేగా ఉంది. 2 వారాలు మాత్రమే ఆయన లండన్లో స్థిమితంగా ఉండగలిగారు. జన్మాష్టమి అయిన మరుసటి రోజు ఆయన పుట్టినరోజు అన్నమాట. ఆ మరుసటి రోజు సడన్గా ఆయన ఆరోగ్యం మళ్ళీ క్రిటికల్గా అయిపోతుంది. ఇంగ్లాండ్కి వచ్చాక ఫస్ట్ టైం ఆయన ఫేస్ చేసిన క్లిష్టమైన పరిస్థితి అది. ఉన్నట్లుండి ఇంకా ఆయన పథకాలన్నీ తారుమారైపోతాయి. ప్లాన్ ప్రకారము అమెరికాకు వెళ్లాల్సి ఉంది. కానీ ఆ ఆలోచన మానుకుని వెంటనే ఇండియాకు తీసుకెళ్ళమంటారు. మనం వెంటనే ముంబైకి వెళ్దాము, అక్కడ ప్రాజెక్ట్ కోసం నేను చాలా కష్టపడి పనిచేశాను. టెంపుల్ ప్రారంభం అయ్యాక దాన్ని చూసి మరణిస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ నేను జీవించుంటే మళ్ళీ ఇక్కడికి వెస్ట్రన్ కంట్రీస్కి వస్తాను అని అంటారు. బాంబేకి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఆరోగ్యం అసలేమీ బాగుపడదు. చివరికి ఆయన ఇటువంటి క్లిష్ట పరిస్థితిలో ఇక్కడ ఉండడం కంటే బృందావనంలో కృష్ణ బలరాముని మందిరానికి వెళ్ళిపోవడమే మంచిది అనే అభిప్రాయానికి వస్తారు.
అప్పుడు తమాల్ కృష్ణ, ప్రభుపాద ఇక్కడున్న శిష్యుల సంగతి ఏంటి? వాళ్ళు చాలా నిజాయితీగా మిమ్మల్ని సేవించారు. మీరు ఇక్కడ లేకపోతే వాళ్ళ మందిరాన్ని ఎలా ప్రారంభిస్తారు? మీరు బృందావనానికి వెళ్ళాలనుకుంటున్నారు అని వినగానే ఇంకా వాళ్ళు కూడా మీతో పాటు రావాలి అనుకుంటున్నారు, ఇక్కడ ఉండాలనుకోరు అంటారు. సరే రాని, నాకేం అభ్యంతరం లేదు అంటారు ఆయన. మీరు ఇలా అన్నారు అంటే ఇంకా మరి ప్రపంచంలో ఉన్న మీ శిష్యుల్లో 1000 మంది కూడా మీతో గడపడానికి సిద్ధపడతారు, వాళ్ళందరూ వచ్చేస్తే ఇస్కాన్ నిర్వహణ మందకొడైపోతుంది కదా అంటారు. నాకేం అభ్యంతరం లేదు అంటారు ప్రభుపాద మళ్ళీ కూడా. మరి అలాగైతే జీబీసీ సభ్యులందరూ తప్పకుండా రావాలంటారా అంటే రావాల్సిందే అని ఆయన నొక్కి చెప్తారు. బృందావనం నుంచి వెళ్ళిన ఒక నెలలోనే ఆయన ఆరోగ్యం ఇంకా క్షీణించిపోతుంది. కృష్ణ బలరాం టెంపుల్లో ఉన్న శిష్యులు వాళ్ళకి చాలా యాంగ్జైటీగా ఉంటుందన్నమాట. ఆయన గదిలో విశాలమైన ఇంకో మంచం తెచ్చి వేశారు తప్ప మిగిలినవన్నీ ఆయన వెళ్ళినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. ప్రభుపాద పడుకున్న తర్వాత వాళ్ళు తెరలు దించి డిమ్ లైట్స్ వేస్తారు. 5 నిమిషాలకు పైగా ఆయన కళ్ళు మూసుకొని నిశ్చలంగా పడుకుంటారు. ప్రభుపాద, మీరు ఇప్పుడు స్వధామానికి వచ్చేశారు అంటాడు తమాల్ కృష్ణ. ప్రభుపాద ఏం మాట్లాడరు, కదలకుండా అలాగే పడుకుని ఉంటారు. తర్వాత నెమ్మదిగా రెండు చేతులు కలిపి గుండెల మీద పెట్టుకుని thank you very much అంటారు. తమాల్ కృష్ణ మళ్ళీ ఇప్పుడు మీరు కృష్ణ బలరాముల సంరక్షణలో ఉన్నారు అంటాడు. ఆయన చిరునవ్వుతా అవును అన్నట్లు తల ఊపుతారు, ఏం మాట్లాడరు. ఆయన కులశేఖర మహారాజు ప్రార్థనని గుర్తు చేసుకుంటారు. కృష్ణ త్వదీయ పద పంకజ పంజరాంతం అని ఒక శ్లోకం ఉంటుంది. నా ప్రియమైన కృష్ణ, నేను వెంటనే మరణించేలాగా చెయ్యి, తద్వారా నా మానస హంస నీ పాద పంకజ కాండంలో పరివృతమవుతుంది. లేకపోతే నేను తుది శ్వాస విడిచినప్పుడు నీ గురించి చింతించటానికి నాకు ఎలా సాధ్యమవుతుంది? ఇది దానికి తాత్పర్యం అన్నమాట. దీన్ని తలుచుకుంటారు ప్రభుపాద. ఆయన మనస్థితి కూడా అలాగే ఉందన్నమాట. ఆయనకి ఇంకా జీవితాన్ని పొడిగించాలి అని అనిపించటం లేదు. తర్వాత ఏం జరిగిందో చెప్పుకుందాము. హరే కృష్ణ.